ఈరోజు ప్రకటించిన 10వ తరగతి ఫలితాలలో మంగళగిరి నగరంలోని తెనాలి రోడ్డు వద్ద గల మంగళగిరి శ్రీ చైతన్య స్కూల్ కి చెందిన మౌనిమ 595 మార్కులతో టాపర్ గా, ఎం విజయరాజు 590 మార్కులతో రెండవ టాపర్ గా నిలిచారు. అదేవిధంగా 580కి పైగా మార్కులు 12 మందికి, 550కి పైగా 36 మందికి, 500 ఆ పైగా మార్కులు 66 మందికి వచ్చాయని పాఠశాల ప్రిన్సిపల్ ఎం కరుణాకర్ తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన అభినందన సభలో ఉత్తమ మార్కులతో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థిని విద్యార్థులకి బొకేలు అందజేసి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ESM Muralikrishna, academic dean Ganesh, పాఠశాల అధ్యాపక బృందం, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొని విద్యార్థుల్ని అభినందించారు.
సార్ వచ్చారు వచ్చారు వచ్చారు. ఓకే సార్, వచ్చారు. 2025 SSC ఫలితాలలో మన చైతన్యానికి సంబంధించినటువంటి మంగళగిరి బ్రాంచ్ ఏదైతే ఉందో దాని నుంచి 595 మార్కులు మౌనిమ అనే పాపకు వచ్చింది. నెక్స్ట్ 590 మార్కులతో విజయరాజ్ సెకండ్ ప్లేస్ లో ఉన్నారు. 589 మార్కులతో హాస్ని అనే పాప థర్డ్ ప్లేస్ లో ఉంది. ఈ విధంగా 587, 586, 585, 584, 582 ఇలా మంచి మార్కులు అనేవి ఈ యొక్క సంవత్సరం మా పిల్లలు మాకు ఇవ్వడం అనేది జరిగింది. సో ఇంత మంచి విజయానికి కారణమైనటువంటి మా మేనేజ్మెంట్ ఏదైతే మాకు పంపించినటువంటి ఆ యొక్క అకాడమిక్ కరిక్యులం, అకాడమిక్ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో దాన్ని మేము అనుసరించి పిల్లలకి ఆ విధంగా డౌట్స్ క్లారిఫై చేయడం కానీ అన్ని విషయాల్లో కూడా మేనేజ్మెంట్ ప్రతి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా మాకు ముందు ఉండి నడిపించడం జరిగింది. సో ఈ విధంగా మా స్టాఫ్ ఎవరైతే ఉన్నారో చాలా డెడికేటెడ్ గా చేశారు ఈ సంవత్సరం అంతా కూడా. సండేస్ కానీ మిగతా హాలిడేస్ లో కానీ చాలా పేషెన్స్ అనేది వాళ్ళకి చాలా ఉందనే చెప్పాలి. చాలా చక్కగా చేసి చేయడం జరిగింది. సో ఈ విధంగా ఈ విజయం అనేది ఏ ఒక్కరికో చెందదు. ఇది it's a team work. ఒక మంచి టీం ఏ విధంగా వర్క్ చేస్తుంది అనేది ఈ రోజు ఈ ఫలితాలు మేము చూడగలుగుతున్నాము. వన్స్ అగైన్ ఈ యొక్క మార్కులు, once again thanks to all the my students those who got 595, 590, 589. So ఈ విధంగా మార్కులు తెచ్చుకున్న వాళ్ళకి మరొకసారి నా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. పేరెంట్స్ కి కూడా మా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. టీచర్స్ కి కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. మా పిల్లలందరికీ కూడా వాళ్ళకి ఒక మంచి భవిష్యత్తు ఉంటుందని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా కష్టపడి చదివారు ఈ సంవత్సరం. సో చాలా ఆటుపోట్లు తట్టుకుని వాళ్ళు బాగా చదివారు. సో ఎస్పెషల్లీ ఈ 599 9.
Morning everyone.
Firstly, I would like to congratulate all the 10th students for their achievements. Once again, congratulations to them. And I would also like to congratulate our respected principal sir, dean sir, and my colleagues and all my students for their great achievement. And especially I would like to congratulate our principal sir and dean sir for their commitment, for their care and attention towards our children, towards a great care towards the 10th students. It's a very big responsibility which they have achieved this. So once again, I would like to congratulate all the people, and I would also like to congratulate our Sri Chaitanya Institute. Without them, without their support, we are nothing today. Our children all have been achieved a great success with the support and with the things which our management have been instructed.
Everyone, my name is Hasini. Today I got 589 in my SSC public exam results. I am very happy for my marks. This credit goes to my parents and my all teachers. Thanks for everyone.
Vijayaraj, I am from Sri Chaitanya Mangalagiri C2 branch. Today I am feeling very happy because of my marks. I scored 590 marks in SSC public exams. All credit goes to my parents, my principal sir, my dean sir and all my teachers. Without them I can't stand here, I can't achieve this. So thank you for all of them.
Is D. Rakesh. I scored SSC public exams in 587 marks. I felt very happy for that. This credit goes to my principal sir, dean sir and my teachers. Thank
Good afternoon to everyone. Today I scored 586 out of 600 in SSC public examinations. This all credit goes to our teachers and our principal. They also did many helps for us to get this high score. Thanks for all.